Hi viewers, welcome to Market Maddy. ఈరోజు చాలా ఫ్లాట్ డే అని చెప్పాలి యాక్చువల్లీ, ఎందుకంటే పెద్ద మూమెంట్ లేని day for Nifty, bank Nifty, except కొన్ని స్టాక్స్ తప్ప మిగతావన్నీ పెద్ద కదలలేదనే చెప్పాలి. అవి they have not even, అవి పడిని లేదు, ప్లస్ పెరగని లేదు. మెయిన్ ఈ ఐసిఐసిఐ బ్యాంక్, ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్, ఈ ఇన్ఫీ ఇటువంటివి కానీ అప్పున్నాయనుకోండి, అసలు మార్కెట్ యాక్చువల్లీ ఎస్పెషల్లీ NIFTY పడదు, BANKNIFTY పడదు, సెన్సెక్స్ పడదు. సెన్సెక్స్ పెరగని కూడా పెరగదు, ఎందుకంటే అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా ప్లస్ కొంచెం కూడా పెరగడం లేదు, అక్కడే ఉన్నాయి. ఎక్కడ ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అక్కడే ఉండి కొంచెం కిందకు వచ్చి, ఒకవేళ ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్కి వస్తే రిలయన్స్ పెరిగి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ డౌన్ వస్తే ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగి, ఇలా బ్యాలెన్స్ అవుతూ వచ్చింది. అందుకని పెద్ద మూమెంట్ మనకు కనిపించలేదు ఈరోజు NIFTY దీంట్లో. మార్నింగ్ ఏమైనా కొంచెం ఆప్షన్ బయర్స్కి ఏమైనా మనీ వచ్చి ఉంటుందేమో కానీ ఆఫ్టర్నూన్ అయితే ఎస్పెషల్లీ ఆఫ్టర్ 10 తర్వాత అయితే throughout the day it's a very very flat day అని చెప్పాలి. It's a boring day అని కూడా చెప్పాలి. తర్వాత లాస్ట్ 5 రోజుల నుంచి, లాస్ట్ 5 డేస్ నుంచి వరల్డ్ మొత్తం గందరగోళంగా ఉంది టోటల్. ఎస్పెషల్లీ US markets అయితే పడతానే వస్తూ ఉన్నాయి. అయినా మన మార్కెట్ 5 డేస్ నుంచి అటు ఇటు ఏ ఇండెక్స్ను, ఏ వరల్డ్ మార్కెట్స్ని, ఏ ట్రంప్ని, ఏ ఫెడ్ని ఎవరిని పట్టించుకోకుండా స్టేబుల్గా ఉంది. Almost for the last one week, last Monday నుంచి ఈ మండే వరకు చాలా స్టేబుల్గా ఉంది. 22,462 మనం ఇచ్చిన లెవెల్ అండ్ 22,567 అంటే నియర్లీ 90 పాయింట్స్ రేంజ్లో ఆల్మోస్ట్ వర్కింగ్ డేస్లో అదే రేంజ్లో తిరుగుతూ వస్తూ ఉన్నది through out week almost. So ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే, రేపు SENSEX EXPIRY, కనీసం రేపైనా కదులుతుందా పైకి? కానీ అప్పుడు ఓపెన్ అవ్వడం అప్ ఓపెన్ అయిపోయింది లేదా డౌన్ ఓపెన్ అయింది అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ డౌన్ open అయింది, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుంటే మనం బై చేయాలి. అది డౌన్ ఓపెన్ అయింది, ఒక 30-40 పాయింట్ డౌన్ ఓపెన్ అయింది, ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది అంటే ఎక్కడికి వెళ్ళిపోయింది, నేరుగా 460కి వెళ్ళిపోయింది, అంటే 22460కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి క్రాస్ ఎక్కడికి వెళ్ళింది, 22550 వరకు ఆల్మోస్ట్ వెళ్ళింది. అక్కడి నుంచి వెనక్కి మళ్ళీ ఆల్మోస్ట్ 500 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు డే హై తీసుకుంటే మీకు 22577 డే హై, మనం చెప్పింది 22567, అది క్లోజ్ అయింది. 22508 దగ్గర క్లోజ్ అయింది NIFTY, మీరు చూస్తున్నారు. లో వచ్చి మీకు 22353. ఆ ఓపెన్లో సేమ్ ఉంది ఈరోజు యాక్చువల్లీ NIFTY కి ఓపెన్ అయింది, ఓపెన్ అయిన 5 నిమిషాలు కూడా లేదు, చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయి అక్కడే క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఎండ్ ఆఫ్ the డేకి అక్కడే క్లోజ్ అయింది. సో మన చార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళు మార్నింగ్ అయితే మాత్రం, ఎస్పెషల్లీ వాళ్ళు మార్నింగ్ దాన్ని ఓపెన్ అవ్వగానే ఓపెన్ అయింది, ఇమ్మీడియట్లీ డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయింది, చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. అది ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత నేరుగా విత్ ఇన్ నో టైం, అసలు టైమే ఇవ్వకుండా ఫస్ట్ హైకి వెళ్ళిపోయింది, 456కి వెళ్ళిపోయింది. అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది. 9:15 ఓపెన్ అయింది, ఓపెన్ అయిన second minute it is at 22,456. అక్కడి నుంచి 22,510 మన లెవెల్ ఉంది. అక్కడ ఇంటర్డే లెవెల్ అక్కడికి వెళ్ళింది. తర్వాత 22,564కి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చింది. రివర్స్ 22,510, 22,460. అక్కడి నుంచి త్రూ అవుట్ the day అదే రేంజ్లో ఉన్నది. ఆల్మోస్ట్ అంటే 10:45 నుంచి మీకు 3:30 వరకు it is between 22,456 and 22,510, ఈ రెండింటి మధ్యలోనే తిరుగుతూ వస్తా ఉన్నది. Through out the day close అయింది 22,510 దగ్గర క్లోజ్ అయింది NIFTY మూమెంట్ ఈరోజు. సో ఈ రేపు మూమెంట్ ఉంటుందా లేదా అన్నది మెయిన్ క్వశ్చన్ కదా. దానికి మనం ముందు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మనకి దీనికి రీజన్ చాలామంది అసెస్ చేయరు. ఎందుకంటే ఆల్రెడీ 5 రోజుల నుంచి స్టేబుల్గా ఉంది కాబట్టి మార్కెట్ అప్ ట్రెండ్ స్టార్ట్ అయిపోయిందేమో అని భ్రమల్లో ఉంటారు. అప్ ట్రెండ్ అంటూ స్టార్ట్ ఏం కాలేదు. అది మనకు నెక్స్ట్ 2-3 డేస్లో కన్ఫర్మేషన్ వస్తుంది, అసలు మొదలవుతుందా లేదా అప్ ట్రెండ్ అని చెప్పని. ఎస్పెషల్లీ రేపు ఎల్లుండి మార్కెట్ చూసిన తర్వాత మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది, అసలు దీనికి అప్ ట్రెండ్ అంటూ స్టార్ట్ అవుతుందా లేదా మళ్ళీ రివర్స్ అవుతుందా అనేది మనకి రేపు చూస్తే తెలుస్తుంటుంది. ఇప్పుడు మెయిన్ ఈ 5 రోజులు ఇంత స్టేబుల్గా ఎందుకు ఉన్నాయి అని దానికి రీజన్ ఆల్రెడీ చెప్పా కదా. నాలుగే నాలుగు స్టాక్స్, ఇండెక్స్ మేనేజ్మెంట్ ఈ 4 స్టాక్స్తోనే చేస్తూ వస్తున్నారు లాస్ట్ 5 డేస్ నుంచి. అందుకని పెద్ద కదలలేదు, పెద్ద పెరగను లేదు. ఒకటే ఓపెన్ అయింది, అదే రేంజ్లో తిరుగుతూ వస్తాయి. ఎక్కడ ఓపెన్ అయినా ఫైనల్ అక్కడికే వస్తున్నాయి. అది జరిగింది ఈరోజు. తర్వాత దీనికన్నా ముందు మనం చెక్ చేసుకోవాల్సింది రేపు మార్కెట్ ఎలా ఉందనేది ఒకసారి మనం మాట్లాడుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం డౌ జోన్స్ USA markets ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అవి ఇప్పుడు ట్రేడ్ అవుతున్నాయి. నేను 8:30కి రికార్డ్ చేసే టైంకి అది యూఎస్ మార్కెట్ డౌ జోన్స్ ఏమో అది 41,675 దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ S&P 500 అది ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నది. అండ్ నాస్డాక్ ఏమో అది నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నది, అంటే -60 అంత ట్రేడ్ అవుతా ఉన్నది నేను దాన్ని చూస్తున్నప్పుడు. సో ఇప్పుడు ఈ 19th ఒక ఫెడ్ మీటింగ్ ఉంది. ఆ 19th fed meeting అయినా అసలు ఈ మార్కెట్ యుఎస్ మార్కెట్ ఫాల్ని సేవ్ చేస్తుందా లేదంటే ఇంకా వరస్ట్గా ఫాల్ అవుతుందా అన్నది మనకి నెక్స్ట్ 2-3 డేస్లో తెలిసిపోద్ది. మోస్ట్లీ మనకి రేపు మార్నింగ్ కల్లా, రేపు వాళ్ళ మార్కెట్స్ ఓపెన్, రేపు ఈవినింగ్ కల్లా వాళ్ళ మార్కెట్స్ ఓపెన్ అవ్వగానే మనకు అర్థమైపోతుంది what is the status of the US markets అని చెప్పాను. ఎందుకంటే మనకి అప్పటికే మన లెవెల్స్ అప్డేట్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఈరోజు ట్రేడింగ్ అయిన తర్వాత మనకి లెవెల్స్ అప్డేట్ అవుతాయి. అవి అప్డేట్ అయ్యి రేపటికల్లా మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది, అసలు మార్కెట్స్ యూఎస్ మార్కెట్స్ ఇంకా పెరుగుతాయా ఫర్దర్ లేదా డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అన్నది మన ఈరోజు ఈవినింగ్ కల్లా we can directly conclude. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఇది అయిపోయింది ఆల్రెడీ US markets. So ఇవి ట్రేడ్ అవుతున్నాయి, ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి. నాస్డాక్ డౌన్లో ఉందని చెప్పారు కదా. ఎండ్ ఆఫ్ the డేకి ఎలా ఉంటుందనేది దాన్ని బేస్ చేసుకొని రేపు నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను what is the status of మన మార్కెట్స్ అని చెప్పని. తర్వాత ఇప్పుడు టెలిగ్రామ్ ఛానల్లో మాది ఒకటి ఉందని చెప్పి చెప్పాను కదా మీకు ఆల్రెడీ, లింక్ ఇక్కడ ఇచ్చున్నాను చూసుకోండి. దీంట్లో ఈరోజు దివి ల్యాబ్ స్టాక్ అడిగారు, నేను చెప్పాను. తర్వాత రెగ్యులర్గా ఏ స్టాక్ అడిగినా సరే నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మీరు దీన్ని ఎవరైనా సరే మీకు ఇంట్రెస్టెడ్ ఉండి మీ దగ్గర స్టాక్స్ ఉండి ఆ స్టాక్స్ డేటా కానీ తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా మా టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. చేరండి, దాంట్లో మమ్మల్ని అడగండి, ఈ స్టాక్ ఉంది మాకు చెప్పండి అని అడగండి. మేము ఇది దేనికైనా సరే మీకు చెప్పగలం. ఎందుకంటే మా దగ్గర 2000 పైన ఎన్ఎస్సి స్టాక్స్ డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓన్లీ మేము ఒక్కడమే చెప్పగలం ఈ విధంగా దీని ట్రెండ్ ఇది, ఇది పెరుగుతుంది, ఇది కండిషన్ ఇది ఉంది, ఈ లెవెల్కి వెళ్తుంది, ఇట్లా చెప్పగలిగేది అసలు ఎవరు చెప్పలేరు. ఏ యూట్యూబ్ ఛానల్ మీకు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ డేటా కలెక్ట్ చేసి మీకు ఇస్తుంటారు అంతే. అంటే గూగుల్లో ఉంటే ఇస్తారు, లేదా సోషల్ మీడియాలో ఉంటే చెప్తారు. కానీ డైరెక్ట్గా వాళ్ళకంటూ ఇన్ హౌస్ రీసెర్చ్ సెటప్ అంటూ ఏం ఉండదు. మా దగ్గర అయితే టోటల్ సెటప్ ఉంటుంది కాబట్టి డేటా టోటల్ అప్డేట్ అవుతుంది. అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఏ డౌట్ ఉన్నా సరే మమ్మల్ని అడగండి, పోస్ట్ చేయండి మా టెలిగ్రామ్ ఛానల్లో, will help you out. తర్వాత ఈరోజు ఆల్రెడీ క్లోజ్ అయింది మీకు NIFTY బాగా అప్లో క్లోజ్ అయిందని చెప్పా కదా, పేరుకి ఇది అప్లో ఉంది. 1 on 1 open అయింది. ఓపెన్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా ఇక్కడికి వచ్చింది, ఇదే రేంజ్లో తిరిగిందని చెప్పా కదా. Same is the case with Sensex and BANKNIFTY. BANKNIFTY, HDFC bank, ICICI bank రెండు అప్ ఉన్నాయంటే మీరు ఇమాజిన్ చేసుకోండి. BANKNIFTY మినిమం 300-400 పాయింట్లు ఉండాలి, యాక్చువల్లీ 500 పాయింట్లు ఉండాలి. ఈ రోజు 293 దగ్గర ఉందంటే ఇమాజిన్ చేసుకోండి దాంట్లో ఎంత మూమెంట్ తక్కువ ఉందని చెప్పని. తర్వాత రేపు ఎలా ఉంటుందనేది లెవెల్స్ ఇచ్చున్నా కదా, 22567 is the level, అది వాచ్ చేయండి, ప్లస్ ఓపెన్ వాచ్ చేయండి. తర్వాత BANKNIFTY మీరు 48241 దీన్ని వాచ్ చేయండి, అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని వాచ్ చేయండి. తర్వాత సెన్సెక్స్ రేపు ఎక్స్పైరీ కాబట్టి 74,290 ఈ లెవెల్ వాచ్ చేయండి. దానికన్నా కిందగానే ఉంటే నేరు కిందకి వెళ్ళిపోద్ది, దానికన్నా పైన ఉంటే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకి ఈరోజు జరిగింది. స్టాక్స్ అప్ ఉన్నవి చెప్పా కదా, ఐసిఐసిఐ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ ఇవన్నీ అప్ ఉన్నాయని చెప్పాను. రిలయన్స్ బాగా పుల్ డౌన్ చేసింది ఈరోజు. రిలయన్స్, టీసీఎస్, ఎల్ఎన్టీ, ఐటీసీ. ఇప్పుడు మార్నింగ్ ఎల్ఎన్టీ అయితే చాలా అప్ ఉంది, అది రివర్స్ వచ్చి నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇవన్నీ చాలా ఇవన్నీ ఈ కింద కనిపించేవన్నీ పుల్ డౌన్ చేసాయి మార్కెట్ని. అందుకనే కొంచెం కథ అటు ఇటు కాకుండా బ్యాలెన్స్ అవుతూ వచ్చింది. తర్వాత ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ కూడా ఈరోజు కూడా సెల్లర్స్ వాళ్ళు 4488 crores sellers, DIS 6,000 crores buyers. So net buying జరిగింది ఎక్స్చేంజ్లో, 1512 crores buying జరిగింది నెట్ ఎక్స్చేంజ్లో. తర్వాత మనకి ఇప్పుడు ఎఫ్ఐ మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే ఈ డేటా నేను మీకు ఇచ్చేది క్యాష్ మార్కెట్ సంబంధించిన ఇది ఎఫ్ఐ డేటా. ఇది దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు అని చాలాసార్లు నేను మీకు చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ఏం కొంటారో మనకు తెలియదు కదా. వాళ్ళు ఎస్ఎం సిరీస్ కొనవచ్చు, లేదంటే వాళ్ళు ఈక్యూ సిరీస్ కొనవచ్చు, లేదంటే వాళ్ళు బిఈ సిరీస్ కొనవచ్చు, లేదంటే వాళ్ళు ఇంకేమైనా మ్యూచువల్ ఫండ్స్, ఇంకేమైనా మన ఈటీఎఫ్స్ కొనొచ్చు. ఏం కొన్నారో ఎట్లా చెప్పగలరు? ఎవరు చెప్పలేరు కదా దీంట్లో. సో అందుకని దీని గురించి మనం ఏమేమి కన్క్లూషన్ డ్రా చేయలేం. మనం కన్క్లూషన్ డ్రా చేయబోయేది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా తీసుకొని కన్క్లూషన్ డ్రా చేస్తాం. అది ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. ఇలా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఇక్కడ చూడండి, మనకు out of 214 futures and options స్టాక్స్లో, F&O స్టాక్స్లో మీకు 158 స్టాక్స్ ఈరోజు అప్లో క్లోజ్ అయినాయి, 58 స్టాక్స్ ఈరోజు డౌన్లో క్లోజ్ అయినాయి. అందుకని ఈరోజు market most of the time అది అప్లోనే ఉన్నింది. ఇదేంటి ఈ రోజుకి నేను చెప్పేది, ఈ రోజుకి మాత్రం ఈ ట్రెండ్ జరిగింది. అంటే ఓపెన్ అయిన తర్వాత అప్లో ఉన్నవి ఇవి, డౌన్లో ఉన్నవి 58 స్టాక్స్. అందుకని మీకు through out the day up ఉన్న ఫీలింగ్ ఉంది. కానీ ఒరిజినల్గా ట్రెండ్ చూస్తే అవుట్ ఆఫ్ ఆల్ 214 స్టాక్స్లో 26 స్టాక్స్ మాత్రమే అప్ ఉన్నాయి, అప్ ట్రెండ్లో ఉన్నాయి. 189 స్టాకులు మీకు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. సో ఈ 180 స్టాక్స్లో మీకు ఐఈఎక్స్ లాంటివి చాలా స్టాక్స్ మీకు 5% 6% పెరుగుతుంటాయి రోజు, మీరు చూస్తుంటారు. అవన్నీ డౌన్ ట్రెండ్లో ఉన్నవే. They are all ఈ 189 స్టాక్స్ ఏదైతే ఉన్నాయో, నేను F&O stocks down ట్రెండ్లో ఉన్నాయని చెప్పాను, అవన్నీ సెల్ ఆన్ రైజ్. అంటే అది అప్ అవ్వగానే దాన్ని మీరు వేరే సెల్ చేస్తే అది నెక్స్ట్ డే కల్లా అది డౌన్కి వెళ్ళిపోతుంది. మీరు ఇట్లా చాలా చూస్తూనే ఉంటారు. మీరు అంటే బిఎస్సి చూసుంటారు, మీరు హీరో మోటార్కు చూసుంటారు, M&M చూసుంటారు. అది ఈరోజు 50 రూపాయలు పెరుగుతుంది, నెక్స్ట్ డే 70 రూపాయల కింద పోతుంటుంది. అంటే చాలా స్టాక్స్, ఎందుకంటే because they are in down trend. Only 25 stocks మీకు కన్షార్ట్గా అప్ ట్రెండ్లో ఉన్నాయి. అదేంటంటే మీకు బజాజ్ ఫిన్సర్వ్ చూడండి, అది ఎంత కింద పడ్డా పైకి వస్తుంటుంది. ఇది నేను టెలిగ్రామ్ ఛానల్లో ఒక 1 వీక్ ముందు పోస్ట్ చేశాను. మా Bajaj Finance and Bajaj Finserv ఈ రెండు మీకు అది బై ఆన్, అంటే బై ఆన్ డిప్, అది అంటే కింద పడితే వాటిని బై చేయమని దాని అర్థం, బై ఆన్ డిప్. ఇవేమో సెల్ ఆన్ రైజ్, ఈ 189 స్టాక్స్. ఇది మీరు కొంచెం దీన్ని బట్టి మీరు ట్రెండ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే 25 స్టాక్సే మనకి అప్ ట్రెండ్లో ఉన్నాయి, 26 స్టాక్స్. 189 స్టాక్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నాయంటే మీరు ఇమాజిన్ చేసుకోండి అది ఏ లెవెల్లో ఉందో మార్కెట్ కండిషన్ అనేది. సో అందుకని don't draw any వెంటనే మీరు కన్క్లూషన్ డ్రా చేయకండి, కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు 2-3 రోజుల్లో మనకు ట్రెండ్ తెలిసిపోతుంది. తర్వాత ఏ స్టాక్స్ అప్ ఉన్నాయనేది ఈరోజు టాప్ గెయినర్స్ వచ్చేది మీకు ఫ్యూచర్స్లో IEX, Muthoot Finance, హుడ్కో, UPL and Chambal Fertilizers, ఇవి 5 బైలో ఉన్నాయి. లూజర్స్ వచ్చి Tin India, Prestige, LTIM and AU Bank, Dixon, Titagarh. ఈ టిటాగర్ మీద నేను ఒక సెపరేట్ వీడియో పెట్టున్నాను, అది వెరీ షార్ట్లీ మీకు 555కి వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పని, అది ఈ రోజు కూడా పడిపోతుందని నిన్నే నేను వీడియోలో పెట్టినప్పుడు మీకు చెప్పున్నాను. ఒకసారి మీరు మా టిటాగర్ వీడియో చూసుకోండి. ఆ వీడియో ఉంటే మీకు అన్ని వ్యాగన్ స్టాక్స్, రైల్వే స్టాక్స్ మీద ఐడియా వస్తుంది. ఆ వ్యాగన్ స్టాక్ దీంతో పాటు జూపిటర్ వ్యాగన్స్ అనేది కూడా, అది కూడా ఈరోజు డౌన్లోనే ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. NIFTY ఫ్యూచర్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పటివరకు స్టాక్స్ మాట్లాడుకున్నాం F&O దాంట్లో. ఇప్పుడు NIFTY ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. NIFTY ఫ్యూచర్స్ క్లోజ్ అయింది, NIFTY స్పాట్ క్లోజ్ అయింది 22580 అని మనందరికీ తెలిసిందే. NIFTY ఫ్యూచర్ క్లోజ్ అయింది మీకు 22588 584 దగ్గర క్లోజ్ అయింది. అంటే మీకు నియర్లీ 75 point 76 point వరకు మీకు ప్రీమియం ఉంది. అండ్ పుట్ కాల్ రేషియో మీకు 1.03 ఉంది. అంటే ఇది యాక్చువల్లీ కదలకుండా ఉండే పుట్ కాల్ రేషియో ఇది. సో రేపు ఎట్లా ఉంటుందనేది చెప్పలేం కానీ, but this is a moment, మీకు కదలకుండా ఉండే మూమెంట్ ఇది. అందుకని మీరు దీంతో పాటు మీరు main HDFC bank, ICICI bank, Reliance వీటి స్టాక్స్ లెవెల్స్ నేను ఇంతకుముందు ఇచ్చున్నా కదా, దాన్ని వాచ్ చేసుకోండి. వాటిని బేసిస్, వాటిని గైడెన్స్ కింద తీసుకొని take decisions of this one. మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు అసలు you need not worry, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మీకు ట్రెండ్ చార్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఏం చెప్తే చేస్తుంటండి, అది you will get minimum money out of it. అది తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా చెక్ చేసుకుందాం. మనకి 13వ తారీఖు ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చి 2,35,571 contracts open interest ఉంది. అండ్ ఈ రోజు క్లోజ్ అయింది మీకు, ఈ రోజు ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు 2,29,568 contracts open interest. So OI reduce అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అయింది ఈరోజు, -6,000 కాంట్రాక్ట్ రెడ్యూస్ అయింది ఎన్ఎస్సీలో. దాంట్లో ఏం జరిగింది? ఈరోజు షార్ట్ కవరింగ్ జరిగింది, లాంగ్ అన్వైండింగ్ జరిగింది. ఎందుకంటే పైనుంచి కింద వరకు వచ్చింది, కింద నుంచి మళ్ళీ పై వరకు వెళ్ళింది, లాస్ట్లో కదలలేదు. అంటే బోత్ రెండు జరిగాయి, long unwinding and short covering రెండు జరిగాయి కాబట్టి పెద్ద కదలలేదు. ఇప్పుడు ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు నెట్ బయర్స్ ఉన్నారు, 11,522 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై చేశారు. ఫైవ్ సెల్ చేసింది మీకు 5463 కాంట్రాక్ట్స్ సెల్ చేశారు. తర్వాత మీకు నెట్ బయింగ్ జరిగింది, 6,059 కాంట్రాక్ట్స్ నెట్ బయింగ్ జరిగింది. ఇది బయింగ్ కాదు, యాక్చువల్లీ షార్ట్ కవరింగ్ జరిగింది. ఎందుకంటే దీనికి 13వ తారీఖు ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చి 1,65,261 కాంట్రాక్ట్స్. ఈ రోజు మీకు 1,61,186 కాంట్రాక్ట్స్. ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అయింది. ఇన్ మార్కెట్ పెరగడంలో, ఫ్యూచర్స్ పెరగడంలో ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అయితే దాని అర్థం ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే కదా, షార్ట్ కవరింగ్ జరిగిందని అర్థం. అందుకని మీకు నా 4,075 కాంట్రాక్ట్స్ రెడ్యూస్ అయ్యి NIFTY పెరిగింది. పెరిగేది ఆల్మోస్ట్ అక్కడే ఫ్లాట్గా ఉంది through out the day. So total మీకు Nifty FIIs positions in Nifty futures ఎంత ఉందంటే నియర్లీ 70% ఉంది. అంటే ప్రతి 100 షేర్ల 100 ఫ్యూచర్ లాట్స్కి 70 లాట్లు ఎఫ్ఐఎస్ఏ ఉన్నారు, ఓన్లీ 30 మనం ఉన్నాయి. ఇంకా మీరు రిమైండ్ చేసుకోండి, రేపు ఎలా ఉంటుంది మార్కెట్, అప్ ట్రెండ్ మొదలైందా పెరిగిపోతుందా అని ఇటువంటి కన్క్లూషన్స్కి మీరు వస్తే రేపు సడన్గా రివర్స్ అయితే, అందుకనే రేపు మార్నింగ్ జస్ట్ ఒక 1 or 2 hours wait చేయండి, తర్వాత you take your own decisions. But ఒకవేళ మార్కెట్ కానీ పొరపాటున ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదా కొంచెం అప్ ఓపెన్ అయినా వెంటనే మాత్రం బైలోకి వెళ్ళి ఈ రోజులాగా పెరిగిపోతుందని భ్రమంలో ఉండకండి. డైరెక్ట్గా కొంచెంసేపు వెయిట్ చేయండి, then you will get some good idea of market. Open కానీ బ్రేక్ అవుతున్నదా మీరు తొందరగా కూడా అసలు వే చేయకండి, వీలుంటే సెల్ కూడా చేసుకోవచ్చు, సేఫ్గా ఉంటారు. This is what I just want to tell about Nifty మన ఫ్యూచర్స్ ఎఫ్ఐఐ డేటా సంబంధించింది.
తర్వాత లాస్ట్ ఇంకా చార్ట్స్ చూసుకుందాం. Nifty chart and BANKNIFTY chart, ఈ రెండు చాలా ఫ్లాట్గా ఉన్నాయి, చెప్పేదానికి ఏమీ లేదు అసలు యాక్చువల్లీ. ఎందుకంటే ఏదో ఓపెన్ అయింది, ఆల్రెడీ చెప్పా కదా, NIFTY కి ఓపెన్ అయింది, నేరుగా ఆల్మోస్ట్ థర్డ్ లెవెల్ వరకు వెళ్ళిపోయింది. నార్మల్గా థర్డ్ లెవెల్కి వెళ్తే అది రెసిస్టెన్స్ లెవెల్, అది అక్కడి నుంచి కిందకు వస్తుంది, అది ఫస్ట్ లెవెల్కి వచ్చింది. మళ్ళీ సెకండ్ లెవెల్ దగ్గర త్రూ అవుట్ the day ఉన్నది, అది NIFTY కి సంబంధించింది. ఇంకా BANKNIFTY సంబంధించింది మనం కానీ చెక్ చేసుకుంటే BANKNIFTY చూడండి ఎక్కడ ఓపెన్ అయింది, మీకు 48,209 ఇది లెవెల్ ఇస్తానే ఉన్నాను ఎప్పుడు రోజు మీకు. ఆ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే ఫస్ట్ హైకి వెళ్ళిపోయింది. తర్వాత సెకండ్ హైకి కూడా వెళ్ళేదని ట్రై చేసింది, వెళ్ళలేకుండా ఆల్మోస్ట్ అక్కడే ఉండి ఏ 12 గంటలప్పుడు ఎక్కడో 11:45 అప్పుడు, 11:30 11:45 అప్పుడు అక్కడ డే హై టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి త్రూ అవుట్ the day ఫ్లాట్గానే ఉన్నది, పెద్ద మూమెంట్ లేదు. This is what about BANKNIFTY and Nifty charts today. మన సబ్స్క్రైబర్స్ అయ్యండి, ఈ చార్ట్స్ మీరు వాడుతుంటే ఇది రోజు పొద్దున్నే ఓపెన్ చేసి పెట్టుకోండి. మీరు ఇది కానీ ఓపెన్ చేసి పెట్టుకున్నారు అంటే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇది చూస్తున్నప్పుడు మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ చూడకండి, కావాలంటే మీ టెర్మినల్లో మీ ఫోన్లో లైవ్లో మీరు రేట్ చూసుకోండి, ఎందుకంటే లెవెల్స్ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి లైవ్లోనే మీరు లెవెల్స్ చూసుకోండి. అది కానీ ఒక లెవెల్ కానీ క్రాస్ అవుతున్నది అంటే నెక్స్ట్ లెవెల్కి మోస్ట్ ఆఫ్ the time వెళ్తుంది, మోస్ట్ చాలా మటుకు వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయిందంటే కింద లెవెల్కి తప్పకుండా వస్తుంది. This is what I just want to say. And third level, especially up side third level, down side third level, ఈ రెండు లెవెల్స్ అయితే మాత్రం క్రిటికల్ లెవెల్స్, అవి బౌన్స్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కొంచెం వాచ్ చేసుకోండి. అక్కడి నుంచి రివర్సల్స్ ఆన్ టాప్ సైడ్ ఉన్న రివర్సల్ వస్తుంది, బాటమ్ సైడ్ ఉన్న బౌన్స్ వస్తుంది. ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకోండి. So subscribe to MarketMaddy if you are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేయండి. రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఇది షేర్ కూడా చేయండి మా వీడియోని, మీరు హ్యాపీగా ఉంటే. Thank you.